టిడిపి పార్టీ కార్యకర్తే అధినేత అనే విధంగా పార్టీ నాయకత్వం అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టింది. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో అరాచకాలు, దాడులు, వేధింపులు, పోలీసుల కేసులను ఎదిరించి టిడిపి పార్టీకి వెన్నుదన్నుగా నిలిచి తమ ప్రాణాలు సైతం అడ్డుపెట్టి టిడిపి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణమైన టిడిపి కార్యకర్తలను ఆదుకోవడానికి, సమస్యలను పరిష్కరించడానికి సీఎం చంద్రబాబు నాయుడు అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టారు. టిడిపి కార్యకర్తే అధినేత అనే విధంగా పార్టీ కార్యకర్తలతో మనోధైర్యం కల్పించడానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇందులో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ప్రతి బుధవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు నియోజకవర్గ ప్రజల నుండి గ్రీవెన్స్ తప్పనిసరిగా నిర్వహించాలని, మధ్యాహ్నం నుండి పార్టీ క్యాడర్తో నియోజకవర్గ స్థాయిలో కార్యకర్తల సమావేశం నిర్వహించాలి. సమావేశంలో కార్యకర్తల సమస్యలు పరిష్కరించడం, పార్టీ సంస్థాగత నిర్మాణం, అన్ని విభాగాలలో కార్యక్రమాల్లో బాగా పనిచేసిన వారిని అభినందించడం, మీటింగ్ అనంతరం మినిట్స్ కేంద్ర పార్టీ కార్యాలయానికి పంపించాల్సి ఉంటుంది. ప్రతి నెల ఇన్ఛార్జ్ మంత్రులు తమకు కేటాయించిన జిల్లాల్లో రెండు రోజుల పాటు పర్యటించాలి. రెండవ రోజు పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించాలి. ఎవరైనా మీటింగ్స్ నిర్వహించని ఎడల లిఖిత పూర్వక వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఇటీవల కోటి సభ్యత్వాలతో చరిత్ర సృష్టించిన పార్టీగా మారింది. క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలతో పాటు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, ఫీల్డ్ వర్క్ శంఖారావం, field work, voter verification, party app సభ్యత్వ నమోదులో ఉత్తమ పనితీరు కనబరిచిన కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించి అభినందించాలని నిర్ణయించారు. దీంతో టిడిపి పార్టీలోని కార్యకర్తలలో పార్టీ పట్ల నమ్మకం కలిగే విధంగా ఉంటుందని పార్టీ నాయకత్వం భావిస్తోంది.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.